గుంటూరు గోరంట్ల సెంటర్లో వచ్చిన రెండు వందల ముప్పై రెండు గజాల స్థలం అయితే మనం చూడబోతున్నామండి. హాయ్ అండి, నా పేరు అయితే NAZEER, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. మా యొక్క ఎఫర్ట్కో లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గుంటూరు గోరంట్ల దగ్గర సాయిబాబా గుడి సెంటర్లో వచ్చిన స్థలం అయితే చూస్తున్నామండి. మనకి స్థలం రెండు వందల ముప్పై రెండు గజాల్లో అయితే రావడం జరిగింది. మీరు చూస్తున్న ఏరియా వచ్చేసేసరికి గుంటూరు గోరంట్ల సాయిబాబా గుడి సెంటర్ అయితే చూస్తున్నాము. ఈ సెంటర్ నుంచి మనకి యాదవుల బజార్, ఈ పక్క సందు యాదవుల బజార్ అంటారనమాట. ఈ యాదవుల బజార్ ఏడో లైన్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. నియర్ బై విల్లాస్ కూడా ఉన్నాయండి ఈ సైట్కి దగ్గరలోనే. ఈ సైట్ కొలతలు చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది వెడల్పు, యాభై ఐదు లోతు అయితే ఉంటుంది. రెండు వందల ముప్పై రెండు గజాలు పడమర ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. గజం వచ్చేసరికి ముప్పై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఎవరైతే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అని అనుకుంటారో అలాంటి వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number nine one double eight అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు అండ్ డీటెయిల్స్ అయితే తెలియజేస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching S B associate Nazeer.